Hi friends, welcome to my channel. ఈరోజు ఏదనుకుంటున్నారా? అంగళ్ళలో గొర్రెల సంత. మా ఊరిలో ఫేమస్ అయిన గొర్రెల సంత జరుగుతుందన్నమాట. ఎక్కడెక్కడోలో వస్తారు మా ఊరి సంతకు తెలుసా? మా ఊరి గొర్రెల సంతకు ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఏమంటే రెండు వందలు మూడు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా వచ్చి మా ఊర్లోనే కొనుక్కొని పోతారు. పొటేన్లు, గొర్రెలు, మేకలు అన్నీ తెలుసా? అంత పెద్ద సంత మా ఊరి సంత. కానీ నాకు టైం లేక ఇన్ని రోజులు పెట్టలే ఈ వీడియో. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కోసం వీడియో పెడుతున్నా. బెంగళూరు, నెల్లూరు, కర్నూలు ఇట్లొచ్చి తమిళనాడు అయితేనే వేలూరు, నెల్లూరు ఒక్కొక్కటి వచ్చి నూట యాభై, నూట అరవై, రెండు వందల కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్లు ఉన్నాయి. అంత దూరం నుంచి వస్తారు మా ఊరి సంతకు. అంత ఫేమస్ మా ఊరి సంత తెలుసా? తెలుసుకోండి మా అంగళ్ళు సంత గురించి. మా ఊరిలో సంత ప్రతి శనివారము జరుగుతుందన్నమాట. శనివారం వస్తే మా ఊర్లో పండగే పండగ వ్యాపారస్తులకు, చిన్న చిన్న వ్యాపారస్తులకు. ఎందుకంటే సంతలో బండ్లు పెట్టుకుంటారు కదా, అందుకు. శనివారం మా ఊరికి వచ్చేయండి. మటను, గొర్రెలు, పొట్టేళ్ళు, మేకపోతులు అన్నీ కొనుక్కోండి. ఆదివారం బాగా మటన్ చేసుకొని తినండి. నేను ఈరోజు పొద్దున్నే సంతకెళ్తే లైన్గా పట్టుకున్నారు పొట్టేళ్ళు, సైజుల వారీగా ఒక్కొక్క సైజు ఒక్కొక్క రేటు. ఆ ఎదురుగా కనపడుతున్న చూడండి పొట్టేళ్ళు మాత్రము ఒక్కొక్కటి ఎంత చెప్తున్నారో తెలిసిన వాళ్ళు ఇరవై వేలు, పదిహేడు వేలు, ఇరవై ఐదు వేలు, ఒక్కొక్క రేటు ఒక్కొక్క రేటు చెప్తున్నారు. అంతంత రేట్లు ఉన్నాయి పొట్టేళ్ళు. మటన్కున్నంత రేటు దేనికి లేదు ఇప్పుడు. చూడండి, ఇవన్నీ ఇటు ఇటు సైడ్ అనంతపూర్ డిస్టిక్ అనమాట. బండిలో దింపుతున్నారు చూడండి. ఒక్కో సైడ్ ఒక్కొక్క కలర్ ఉంటాయి గొర్రెలు, పొట్టేళ్ళు కూడా.
మా ఊరి సంత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇలాంటి సంతలు మా ఊరి వీడియోలు చాలా వస్తాయి.